దేవాలయం మూసివేస్తున్న దానికి రక్షణ పరిషత్ కమిటీ, అదే రాజన్న ఆలయ రక్షణ కమిటీ, రక్షణ సమితి, మరి దాంట్లో భాగంగా బంధు ఈరోజు పూర్తి సంపూర్ణంగా విజయవంతమైంది. నేను ప్రత్యేకంగా చిరు వ్యాపారులకు, అంటే రెక్కాడితే కానీ డొక్కాడని చిరు వ్యాపారులు దాదాపు కొన్ని వందల మంది, వేల మంది ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనం చూసినట్టయితే కనీసం కొబ్బరికాయల దుకాణం కానీ పూలు అమ్ముకునేటోళ్ళు కానీ ఎవరు కూడా లేరు. అంటే వాళ్ళ ఆవేదన ఎంతుందో అర్థమైపోతుంది. మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది క్రూరశక్తుల గవర్నమెంట్. కాంగ్రెస్ పార్టీ దేవాలయాల మీద, హిందుత్వం మీద ఎటువంటి నమ్మకం లేదు. మరి దేవాలయం రెండు సంవత్సరాలు పూర్తి చేసినట్టయితే ఈ అభివృద్ధి వెనుకబడితే, కుంటుపడితే కారణం ఎవరు? ఈ దాదాపు ఒక ఐదు పదివేల కుటుంబాలు బతకడానికి ఏ రకమైన కష్టమైతే ఆలోచన లేదు. కేవలం ఏకపక్ష నిర్ణయంగా దేవాలయం మూసేస్తాం మేము, దీనికి ఆల్టర్నేటివ్ భీమేశ్వరాలయం పెడతాం పూజలని అంటే మరి ఓ రకంగా మేము అడిగితే దానికి సమాధానం చెప్తలేదు. అసలు మొక్కులు రాజన్న కోట మొక్కు మొక్కుతాం, అన్న పూజలు మొక్కుతాం, అభిషేకాలు మొక్కుతాం, కళ్యాణాలు మొక్కుతాం. మరి దీనికి ఆల్టర్నేట్గా భీమేశ్వర ఆలయం పెడతా అంటే ఎంతవరకు సమంజసం? నేను సూటిగా అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వరులు ఉన్నారు కదా, అక్కడ మొక్కులు ఇక్కడ మరి ఇక్కడ ఎదురుకుండా వెంకటేశ్వర దగ్గర తీర్చుకుంటారా? దీనికి సమాధానం చెప్పాలి. దానికి చెప్పకుండా దాదాపు వారం రోజులకి వెళ్ళి స్లో చేస్తూ ఉన్నారు, ఏదో మేము అభివృద్ధికి అడ్డపడుతున్నాడు. అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. గతంలో ఏ రోజు ఇప్పుడు చేస్తా అంటే ఏ రకం అభివృద్ధి పేరు మీద అవినీతి కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పితే అభివృద్ధి కోసం కాదు. ఈ రెండు డిమాండ్స్, దేవాలయాన్ని ఏ పరిస్థితిలో బంద్ చేయకూడదు. అంటే దేవతా విగ్రహాలు ఐడల్స్ దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ విగ్రహాలను ఏ మాత్రం ముట్టడం ప్రసక్తి లేదు. మూడు గంటలు మనం చర్చలు చేస్తే ఆ లోపల ఒక సమాధి, ఆ దర్గా గురించి ఎక్కడ కూడా డిస్కస్ చేయరు. మరి ఇది ఇటువంటి వ్యక్తులను ఏ రకంగా నమ్ముతాం కనుక ఆ ఉన్న ఆలోచన విరమించుకోవాలి. దేవాలయాన్ని ఏ పరిస్థితిలో మూసేయాలి మూసేయాలి మేము డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు ఈ సందర్భంగా ఎప్పుడన్నా అఖిల పక్ష సమావేశం ఏర్పాటు చేసిన సందర్భాలు ఈ ప్రభుత్వం ఏమన్నా?
ప్రభుత్వం ఒక నియంత ప్రభుత్వమే, ప్రజలకు అందరికీ వ్యతిరేకంగా, భారత ప్రజలు అందరూ వ్యతిరేకంగా చేసే నియంత్రిత ఎమర్జెన్సీ పెట్టిన ప్రభుత్వం ప్రజల ఆలోచనలను లేకుండా అఖిలపక్ష పార్టీల ఆలోచనలు తీసుకుంటారని మేము అనుకుంటలేం. కాంగ్రెస్ పార్టీ పుట్టుకనే అది విదేశీ సంస్కృతి, విదేశీ గడ్డ మీద పుట్టిన పార్టీ, అది విదేశీతో పుట్టిన పార్టీ. వాళ్ళకి హిందుత్వం మీద, హిందూ భావజాలం మీద నమ్మకం లేదు. దేవాలయం నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దేవాలయం డెవలప్మెంట్ చేస్తా అంటే ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పేరు మీద మరి హిందూ దేవాలయాల లోపల దేవాలయాన్ని తీసి వేరే చోట పెట్టడాన్ని, అలాగే రాజన్న కొంగు బంగారమైనటువంటి కోడెం రొక్కును మరి బంద్ చేయించి వేములవాడ దేవాలయంకి వచ్చేటువంటి భక్తులకు దర్శనాలు బంద్ చేయించి వారి అభివృద్ధి కొనసాగిస్తూ ఉన్నారు. మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఎన్నో ఆలయాలు అభివృద్ధి జరుగుతున్న తరుణంలో మరి నిత్య పూజలు కానీ దర్శనాలు కానీ బంద్ చేయకుండా మరి అభివృద్ధికి నోచుకున్న దేవాలయాలు ఉన్నాయి. మరి ఈ దేవాలయం మీదనే ఇంత వివక్ష ఇంత ఎందుకని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు అఖిలపక్ష కమిటీ రాజన్న పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున వేములవాడ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మేము అభివృద్ధికి అడ్డు కాదని రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. మీరు అభివృద్ధి విషయంలో అడ్డుపడుతున్నారు అడ్డుపడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగినప్పటికీ మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, అభివృద్ధికి మేము ఎప్పుడు కూడా స్వాగతిస్తాం, అభివృద్ధికి మేము ఎప్పుడు కూడా అడ్డు కాదని చెప్పి మీకు తెలియజేస్తూ, ఏదైతే రాజన్న కొంగు బంగారమైన కోడి మొక్కులతో పాటు భక్తులు వచ్చే భక్తులకు కంపల్సరీ రాజన్న దర్శనాన్ని కొనసాగిస్తూ మీ అభివృద్ధిని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం తప్ప మాకు వేరే ఉద్దేశం లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కొంగు బంగారమైన కోడి మొక్కును భీమన కట్టమంటే మరి భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్టు అవుతుందని చెప్పి మేము దాన్ని పూర్తిగా అది విరమించుకోవాలని తెలియజేస్తూ, మరి ఈ బంద్కు పిలుపునివ్వగానే వ్యాపార వాణిజ్య వర్గాలు అందరూ కూడా మరి బంద్ చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ చేసినా మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ లోపల ఉన్నటువంటి గుళ్ళు ఏ చిన్న గుడిని కానీ దేన్ని కానీ ముట్టే అధికారం లేదు. ఏదైనా మీరు చేసేది ఉంటే ఫస్ట్ చెప్పండి, ఏ రకంగా ప్రణాళిక చేస్తారు, ఎంత ఎన్ని పైసలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు వస్తారు, ఒక్క రూపాయి లేదు ఖజానాలో, ఎక్కడికి పోతే నాకు వస్తలే, ఎక్కడికి పోతే లేదు రేవంత్ రెడ్డి గారు వస్తారు. మీరు గుడి మొదలుపెట్టి అంత ఇప్పి కుప్ప పెడితే వచ్చే భక్తులకు ఏ రకంగా ఉంటారు? ఈ గుడిని ఆధారపడి ఒక పదివేల మంది వ్యాపారస్తులు, పదివేల మంది చిరు వ్యాపారులు బతుకుతున్నారు. మీరు ఏకాఏకి గుడి తీసేస్తే ఎంతమందికి ఇబ్బంది ఉంటారు, ఎంతమంది ఇబ్బంది పడతారు. ఈ విషయాన్ని గమనించి మేము మీరు చేసే పనికి స్వాగతిస్తున్నాం. కానీ మీరు ఏ రకంగా చేస్తే ఒక ప్రణాళిక చెప్పండి. ఈ రకంగా మేము గుడి చేస్తాం, ఈ శృంగారపీఠకి చెప్పిండు గిన్ని రోజులని మీరు అభివృద్ధి చేసుకుంటూ రోజు దర్శనాలు పెట్టుకుంటూ అభివృద్ధి చేయండి. కానీ మీరు గుడి బంద్ చేసి మీరు చేస్తారని మేము ఊరుకోలేదు. దీనికి ఏ రకంగా అయినా ఎటువంటి చర్యలకైనా మేము సిద్ధంగా ఉంటాం. ముందు ముందు జరగబోయే మీరు గుడి డెవలప్మెంట్ చేసి అదే ఉంటే రెగ్యులర్ దర్శనాలు నడుచుకుంటే మీరు చేయండి. కొల్లా కొల్లా టికెట్ దగ్గర వాళ్ళు కొల చేసిన పిల్లలు వస్తే మూత్రం మోసానికి అవస్థ ఉన్నాయి. అటువంటి క్యూ లైన్లను పెద్ద చేయండి, ఆ క్యూ లైన్లో వాటర్ బాటిల్ పెట్టండి, ఇంకేమైనా చేయండి. కానీ గుడి చేస్తే ఎక్కడ ఉజ్జయిని అమ్మంకాలు కానీ ఎక్కడ కాశీనగర్ ఎక్కడ కానీ లోపల గర్భగుడి ఉడక బయట ప్రాంగణం పెద్ద చేయండి. పెద్ద చేసాక సౌకర్యాలు భక్తులకు చేయండి. కానీ మీ గుడి చేస్తా దేవులు చేస్తా లోపల ఏ రకంగా మీరు గుడిని విగ్రహాలను ఏ తొలగించినా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీ డెవలప్మెంట్ మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరు ఏ రకంగా చేస్తే ఒక నమూనా వేయండి, ఈ రకంగా చేస్తాం, ఇన్ని రోజులు చేస్తాం, ఈ అకౌంట్లోకి ఇన్ని డబ్బులు ఉన్నాయని చెప్పండి. కానీ మీరు ఏదో కళ్ళుబొల్లి మాటలు చెప్పి చేసి జనాలను, భక్తులను, వ్యాపారులను పెడితే బాగా చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని ఏ రకంగా అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వేములవాడ రాజన్న పరిరక్షణ సంస్థ తరఫున, అఖిలపక్షం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఓం నమః శివాయ.